హైటెక్ హంగులతోటి సమీకృత గురుకులాలు ఏర్పాటు చేయాలని అనుకుంటుంది అన్నమాట తెలంగాణ గవర్నమెంట్. అంటే హైటెక్ హంగులతో సమీకృత గురుకులాలు ఏర్పాటు చేయాలని గవర్నమెంట్ అనుకుంటుంది కేంద్రం, ప్రస్తుత తెలంగాణ గవర్నమెంట్. నాణ్యమైన చదువులతో పాటు ఆకట్టుకునే వసతులు ఉండేలా నిర్మాణాలను అనుకుంటుంది అనమాట. విడివిడిగా అకాడమిక్, డార్మెటరీ, వంటశాల, భోజనశాల భవనాలు, అధ్యాపకులకు, ఇతర సిబ్బందికి క్యాంపస్లోని భారీ క్వార్టర్లు ఏర్పాటు చేయాలని అనుకుంటుంది అనమాట. ఒక్కో క్యాంపస్లో ఇలాగ ఉంటుందన్నమాట. యూనివర్సిటీ మాదిరిగా విశాలమైన ప్రాంతాల్లో ఈ సమీకృత గురుకుల సముదాయాలు నిర్మిస్తారన్నమాట. ఒక్కో గురుకులం 25 ఎకరాల్లో ఉంటుందన్నమాట. కనీసం 2500 మంది విద్యార్థులు, అందులో బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనర్ సంబంధించిన 640 మంది చొప్పున ఉండేలా ఏర్పాట్లు ఉండాలని చూస్తున్నారు. వారి నిర్ధారిత దామాషాల్లో ఓసీ విద్యార్థిని కూడా చేర్చుకుంటారన్నమాట. అకాడమిక్ బ్లాకు, డార్మిటరీ బ్లాకు, వంటశాల, భోజనశాల, స్టాఫ్ క్వార్టర్ సముదాయాన్ని విడివిడిగా ఉంటాయన్నమాట. విద్యార్థులకు పాఠాలు బోధించే అకాడమిక్ బ్లాకు రెండో అంతస్తులో నిర్మిస్తారు. ఇందులో 64 తరగతి గదులు, 10 ప్రయోగశాల గదులు, 12 ఉపాధ్యాయ గదులు, ఒక పరిపాలన బ్లాకు, గ్రంథాలయము, 12 టాయిలెట్లు ఉంటాయన్నమాట. ఇలాంటివి 4 బ్లాక్స్ ఉంటాయన్నమాట. విద్యార్థి వసతి గృహాలకు సంబంధించి 11 బ్లాక్స్ నిర్మిస్తారన్నమాట. ఒక్కో బ్లాక్లో 148 డార్మిటరీ హాల్స్ ఉంటాయన్నమాట. వీటిని జూనియర్ హాస్టల్స్, సీనియర్ హాస్టల్స్గా విడివిడిగా కేటాయిస్తారన్నమాట. జూనియర్ సెక్షన్లో ఒకే హాల్లో 14 మంది విద్యార్థులు సామర్థ్యంతో 120 హాల్స్ ఉంటాయన్నమాట. వాటిలో 1680 మంది విద్యార్థులు ఉండొచ్చు అనమాట. సీనియర్ సెక్షన్లో 376 మంది విద్యార్థులు ఉండేలా 28 హాల్స్ నిర్మించాలనుకుంటున్నారు. 41,860 చదరపు అడుగులు విస్తీర్ణంలో వంటశాల, భోజనశాల బ్లాకులు కూడా ఉంటాయన్నమాట. ఇందులో 2 డైనింగ్ హాల్స్, ఒక వంటశాల, 2 వెజ్ నాన్ వెజ్ స్టోర్లు, ఒక కోల్డ్ స్టోరేజీ, ఒక multipurpose hall, indoor games hall కూడా ఉంటాయన్నమాట. 1280 మంది చొప్పున 2 షిఫ్ట్లో దీన్ని వినియోగించుకునేలా ప్లాన్ చేశారన్నమాట. అధ్యాపకులు, సిబ్బంది కోసం కూడా triple, double, single bedroom flats కూడా నిర్మిస్తున్నారన్నమాట. 50 నియోజకవర్గాలు ఈ భవనాల నిర్మాణానికి ప్రభుత్వం 11,600 కోట్లు ఖర్చు చేయబోతుందన్నమాట. ఒక్కో క్యాంపస్కు 200 కోట్లు ఖర్చు చేయాలనుకుంటున్నారు. ఇప్పటికే కొండగల్లు, మధిర, సూర్యాపేట నియోజకవర్గంలో వీటి నిర్మాణానికి టెండర్లు పిలిచారు కూడా. ఈ 3 నియోజకవర్గాలు కాకుండా మరో 50 నియోజకవర్గాలు కూడా నిధులు మంజూరు చేస్తే ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసిందన్నమాట. ఇందులోని ప్రధాన భవన సముదాయానికి 140 కోట్లు ఖర్చు చేస్తారన్నమాట. అలాగే ప్రహరీకి, పచ్చి బయలుకు, సెక్యూరిటీ బ్లాక్కి, కాంక్రీట్ డ్రైన్కి, రోడ్లకి, ఎస్టీపీలకి, ప్లే గ్రౌండ్స్కి, భూగర్భ సంప్కి, భూగర్భ డ్రైనేజీ వ్యవస్థకు, నీటి సరఫరా వ్యవస్థకు, లిఫ్ట్లకి, వీధి దీపాలకి, సౌర విద్యుత్కి 30 కోట్లు ఖర్చు చేయాలనుకుంటున్నాను. ఎలక్ట్రిక్ ఉపకరణాలకి, డిజిటల్ బోర్డులకి, లైబ్రరీకి, ఫర్నిచర్కి, క్రీడా పరికరాలకి, వంటగదికి వ్యవస్థలకి ఇలాంటి వాటికి 30 కోట్లు ఖర్చు చేయాలనుకుంటున్నాం. ఈ విధంగా హైటెక్ హంగులు సమీకృత గురుకులాలు ఏర్పాటు చేయాలని తెలంగాణ గవర్నమెంట్. దేశంలో ఎక్కడా లేని విధంగా ఆధునిక హంగులతో కూడిన భారీ సమీకృత గురుకుల క్యాంపస్లు అందుబాటులో కూడా రావాలనుకుంటున్నారు, తెస్తారనమాట. ప్రభుత్వం ప్రతిపాదించిన యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్స్ను ప్రతిష్టాత్మకంగా నిర్మించాలని ప్రణాళిక సిద్ధం చేస్తారన్నమాట. మంచి విద్యా బోధన, మెరుగైన వసతులు, మానసిక శారీరక వికాసానికి ఈ హాస్టల్లో ఆరోగ్యంగా, ఆహ్లాదకరంగా వాతావరణం, శుభ్రమైన భోజనం, అన్ని రకాలుగా మంచిగా ఉండేటట్లు ఇందులో Telangana education welfare infrastructure development corporation కూడా కలిసి పనిచేస్తారన్నమాట. గతంలో రోడ్లు భవనాల శాఖలో ఈఎన్సీగా పనిచేసిన పదవిని పొందిన గణపతి రెడ్డిని ప్రభుత్వం తాజాగా దీనికి ఎండీగా నియమించమాట. ఈ గురుకుల విద్యా బోధనపై ప్రభుత్వం ప్రత్యేక దృష్టి కూడా సారిస్తుందన్నమాట. పాఠ్యాంశాల తయారీ, బోధనా పద్ధతులు, ఆధునిక బోధనా వ్యవస్థ ఏర్పాటు తదితరాలు టెక్ దిగ్గజం ఇన్ఫోసిస్తో ఒప్పందం కూడా చేసుకుంది. ఇప్పటికే ఆ సంస్థ వ్యవస్థ నందన్ నీలేకనితో ప్రభుత్వ ప్రతినిధులు కూడా చర్చ జరిపారు. ఈ గురుకులాలు పూర్తిగా డిజిటల్ బోర్డు వాడతారన్నమాట. ఈ గురుకులాల్లో ఇది ఒక్కొక్క క్యాంపస్ 25 ఎకరాలు ఉంటుందన్నమాట. అందులో 2500 మంది విద్యార్థులు ఉంటారు. బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ సంబంధించిన మంది ఉంటారన్నమాట. ఈ విధంగా ఉంటుంది ఇది. ఇది ఒక్కో దానికి 200 కోట్లు ఖర్చు. ఇలాంటివి 58 నియోజకవర్గాలు ఏర్పాటు చేయాలనుకుంటున్నారు.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐడిఎఫ్ అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.